నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు డబల్ బెడ్రూమ్లు ఎంక్వైరీ చేయడానికి కౌన్సిలర్లము అందరం కలిసి వచ్చి, మున్సిపల్ సిబ్బంది, వార్డ్ ఆఫీసర్లు అందరం కలిసి వచ్చి ఈరోజు ఎంక్వైరీ చేసినాము. అందులో ఇండ్లు 91 ఇండ్లు ఎంక్వైరీ చేశాము. అందులో 41 ఇండ్లు డోర్ లాక్ ఉన్నాయి. మిగతా 50 ఇండ్లు మాత్రం ఉన్నారు, సిబ్బంది వాళ్ళు ఉన్నారు, ఇంట్లో వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఈరోజు ఇప్పటి వరకు అయింది. మళ్ళీ రేపు ఎల్లుండి వచ్చి మొత్తం ఎంక్వైరీ చేసి అసలైన వాళ్ళ లబ్ధిదారులకు ఇది గుర్తించి ఇండ్లు ఇవ్వబడుతున్నాం.
అంటే అందులో లబ్ధిదారుసే ఉన్నారా, వేరే ఇతరులు ఉన్నారా?
అవుటర్స్ కూడా ఉన్నారు ఇక్కడ. అవుటర్స్ మాత్రము బయటికి పంపించేస్తాం. ఇక్కడ మన లోకల్ జడ్చర్లో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇండ్లు, ఇండ్లు లేని వాళ్ళకు మాత్రమే ఇండ్లు.
జడ్చర్ల మున్సిపాలిటీ ఎర్రగుట్టకు సంబంధించి డబల్ బెడ్రూమ్లలో మరి ఇంతవరకు చాలామందికి లబ్ధిదారులకు ఇవ్వలేరు కాబట్టి మరి మున్సిపల్ పాలకవర్గం కానీ అదేవిధంగా మరి ఎమ్మెల్యే గారు కూడా సరైన వ్యక్తులకు ఇవ్వమని సూచించినందుకు మరి అఖిలపక్ష ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి వాళ్ళు డబుల్ బెడ్రూమ్లు అన్నీ కూడా చూడడం జరిగింది. మరి మెజార్టీ ఇల్లులు లాకేసి ఉన్నాయి. మరి ఇక్కడున్న వాళ్ళని కూడా త్వరలోనే వెరిఫై చేసి మరి మున్సిపల్ సిబ్బంది కానీ మరి ఎంఆర్ఓ ఆఫీస్ సిబ్బంది కానీ అందరు కూడా వారు ఇక్కడ లోకల్గా రెసిడెన్సా లేదనేది ఫస్ట్ ప్రయారిటీ. సెకండ్, నిజంగానే ఎలిజిబిలిటీ ఉందా అన్ని క్రైటీరియా తీసుకొని ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఫస్ట్ వాళ్ళకి ఇవ్వాలనే ఆలోచన ఉంది. ఇది కంప్లీట్గా పారదర్శకంగా చేస్తున్నటువంటి ఈ ప్రక్రియ ఎవరు కూడా దళారులను కానీ మరి ఈ డబ్బుల ఎరచూపి డబుల్ బెడ్రూమ్ ఇస్తా అనే విషయాలు కూడా నమ్మొద్దు. మరి ఏదున్నా కూడా ఆఫీసర్స్ ఎవరైతే అప్లికేషన్ ఫార్వర్డ్ అయ్యి మరి నిజంగానే ఎలిజిబిలిటీ ఉన్నదో వాళ్ళకే వస్తాయి. ఇక్కడ టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ అని పార్టీలు లేకుండా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఇక్కడ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మరి అఖిలపక్షం ఆధ్వర్యంలో చేస్తున్న దానికి మరి అన్ని పార్టీలు కానీ మీడియా కూడా అంతా కూడా మద్దతు పలకాలి. మరి ఇక్కడ ఇది జడ్చర్లలో ఎప్పటికీ కావాల్సింది. ఇక్కడ సరైన లబ్ధిదారు లేకపోవడం వల్ల ఎక్కడెక్కడి నుంచి దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఖాళీ ఉండడం వల్ల వాళ్ళందరూ కూడా ఇక్కడ ఆక్యుపై చేసి లాక్లు వేయడం, మరి ఎవరెవరో ఉండడము, కొంతమంది రెంట్కి ఇచ్చుకోవడం, ఇట్లాంటివన్నీ మా దృష్టికి వచ్చినాయి. అన్నిటికీ కూడా తొందరగా రెక్టిఫై చేసి సరైన లబ్ధిదారులకు అందజేయాలనేది మా యొక్క ఆకాంక్ష. మరి వారం రోజుల పాటు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. మీకు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఎర్రగుట్టలో ఉన్న డబుల్ బెడ్రూమ్ 550 వరకు డబుల్ బెడ్రూమ్ ప్రభుత్వం కట్టేయడం జరిగింది. అట్టి డబుల్ బెడ్రూమ్లను లబ్ధిదారులు, అసలైన లబ్ధిదారులను గుర్తించేందుకు ఎమ్మెల్యే గారి ఆదేశానుసారము మున్సిపాలిటీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మున్సిపల్ కౌన్సిలర్లు పార్టీలకు అతీతంగా అందరికీ లోకల్గా స్థానిక ప్రజలకు, సరైన ప్రజలకు, ఇల్లు లేని వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు అందాలనే ఉద్దేశంతో municipality councillors, chairman, vice chairman అందరూ ఇక్కడ వచ్చేసి అందరినీ డబల్ బెడ్రూమ్ పరిశీలించడం జరిగింది. అక్కడ పరిశీలించడం 91 రూమ్లు చెక్ చేస్తే అందులో 40 బోగస్ ఉన్నాయి, తాళాలు వేసుకున్నారు. 50 మాత్రమే లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళను స్థానికులా కాదనేది గుర్తించడం జరిగింది. వాళ్ళ ఇక మొత్తం మిగతాయి కూడా సోమవారం నుంచి మిగతాయి కూడా పరిశీలన చేసి సరైన లబ్ధిదారులను గుర్తించి వాళ్ళకు న్యాయం జరిగే విధంగా మేము అందరం మున్సిపాలిటీ కౌన్సిలర్లు, చైర్మన్, మున్సిపాలిటీ సిబ్బంది అందరం కలిసి ఇటు దీనిపై చర్య తీసుకొని తప్పకుండా అసలైన లబ్ధిదారులను గుర్తించి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఎవ్వరు కానీ ప్రలోభాలకు గురి కాకూడదని చెప్పి తెలియజేస్తున్నాను. బాదేపల్లి ప్రజలకు అందరికీ తప్పకుండా ఇల్లు లేని వారికి తప్పకుండా అక్కడ జగ ఉంటే ఇందిరమ్మ ఇల్లు కట్టుకోండి, జగ లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేకుండా వాళ్ళకి మాత్రం డబుల్ బెడ్రూమ్ ఖచ్చితంగా ఇస్తారని చెప్పి తెలియజేస్తున్నాను.
అంతా ఆల్ కౌన్సిలర్లు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి దాదాపు 110 ఇల్లులు వెరిఫికేషన్ చేసినాం. దాంట్లో 43, 44 డోర్ లాక్ వేయడం జరిగింది. మూసాపేట, భూత్పూర్ వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ గుర్తించడం జరిగింది. వాళ్ళు త్వరలోనే పంపించి ఎంఆర్ఓ గారిని, కమిషనర్ గారు, చైర్మన్ గారి ఆధ్వర్యంలో వాళ్ళందరినీ పంపి అసలైన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు మున్సిపల్ చైర్మన్ మరియు అన్ని పార్టీల కౌన్సిలర్ అందరం కలిసి ఈ డబల్ బెడ్రూమ్ దగ్గర వచ్చి మున్సిపల్ సిబ్బందితో ఎంక్వైరీ చేయడం జరిగింది. మా బాదేపల్లి ప్రాంతానికి చెందిన నిరుపేదలకు ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు వచ్చేందుకు మేమందరం కృషి చేస్తాం. ఖచ్చితంగా నిజమైన లబ్ధిదారులకే ఇస్తాము. దీంట్లో ఎటువంటి రాజకీయం కానీ మరియు దళారులను నమ్మొద్దని ఈ ప్రాంత ప్రజలందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
6 by 6, 5 by 16, 8 by 16, 8 by 16, 3 by 16.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.